ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, పూర్వము నేను దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి, హాని చేస్తాను నేను. ఎవరికి? ప్రార్థనకు వెళ్ళే వాళ్ళని, యేసుని అంగీకరించే వారిని, మందిరాలకి వెళ్ళే వాళ్ళని నేను కొడతా, ఇబ్బంది పెడతా, బంధిస్తా, నాకు అలవాటు. ఒకరోజు చూశాడు, రెండు రోజులు చూశాడు, మూడు రోజులు చూశాడు, అలా నెల చూశాడు, రెండు నెలలు చూశాడు, అలా కాలం వెళ్ళిపోతుంది. ఆయన ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని పిలిచి కొట్టాడు, బంధించేశాడు, ఇబ్బంది పెడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటలా మౌనంగా ఉండేదానికి ఇతనేమనుకుంటున్నాడు, ఎస్ నేను చేసిన పని కరెక్టే, ఇప్పుడు వీడిని కొట్టింది నేను రైట్. ఎవరు కొట్టింది? మందిరానికి బయ వెళ్తుంటే, సన్నిధికి వెళ్తుంటే మనం పిలిచి కొట్టాడు, కొంతమంది తీసుకెళ్ళి బంధించేసాడు, చెరసాలు వేసేసాడు. ఏ ఏందిరా చేస్తా చెప్పాను, ఎవరు అడ్డు చెప్పలా, సపోర్ట్ ఇచ్చారు. అప్పుడు అతనేమనుకుంటున్నాడు, ఓకే వెరీ గుడ్, మనం చేసిన పని రైటు, మనకు హాని జరగలేదు కాబట్టి నేను చేసే పని కరెక్ట్ అని చెప్పి ఏం చేస్తున్నాడు, ఇంకా ఎక్కువ మందిని కొడుతున్నాడు, ఇంకా ఎక్కువ మందిని బంధిస్తున్నాడు, ఇంకా ఎక్కువ మందిని హింసిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఏమీ మాట్లాడుతాడు, మౌనంగా ఉన్నాడు. ఇక్కడ ఏమనుకుంటాడు, ఇప్పుడు స్టెప్ పెంచుతున్నాడు, స్టెప్ పెంచుతున్నాడు, స్టెప్ పెంచుతున్నాడు. చివరికి నేను దమస్కు వెళ్తున్నాను, అక్కడున్న వాళ్ళందరినీ బంధించి యెరూషలేముకు తీసుకుని వస్తాను, నాకు పత్రికలు పంపిన అక్కడికి అని చెప్పని వాళ్ళ దగ్గర అధికారం తీసుకొని బయలుదేరి వెళ్ళాడు. అప్పుడు దాకా ఆయనకి అంత ప్రశాంతంగా ఉంది, స్టైల్ మారిపోయింది. మనిషి నడుచుకుంటూ వెళ్ళేవాడు ఇప్పుడు గాడిద మీద వెళ్ళేవాడు, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వెళ్తున్నాడు, గుర్రం మీద వెళ్తున్నాడు. ఫాస్ట్గా సైన్యాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఇక వాళ్ళందరూ బంధించి తేవాలని చెప్పిన ప్రయత్నంతో వెళ్తున్నాడు. అప్పుడు జరిగింది ఇన్సిడెంట్ ఏంది, అప్పుడు జరిగినటువంటి ప్రమాదం ఏంటంటే, కళ్ళు కనపడతల్లా, కళ్ళు కనపడతల్లా. కథగా చెబుతాను, మీరు వినండి, అర్థమవుతుంది. మళ్ళీ మీరు చదివారు అనుకో, అర్థం చదివితే మళ్ళీ మూడు పోద్ది కథ. ఎప్పుడైతే ఈ కథ గుర్తుంటే అప్పుడు వాక్యం మనకు వచ్చేసింది. ఎప్పుడైనా మీరు నేను మీరు ఎప్పుడైతే ఏ వాక్యమైనా ఎవరి గురించి అయినా కథగా తీసుకోండి, అది ఎక్కడికి పోయినా వచ్చేసింది. నువ్వు ఎప్పుడు నిద్రపోయినా సరే వచ్చేసింది. మన బేస్ మొత్తం ఆ చదువుకున్న దాని మీద డిపెండ్ అయ్యామనుకో చాలా దెబ్బ అయిపోతారు మీరు. ఆ చదివింది చెప్పాలి, చదివింది చెప్పాలనుకుంటే వెళ్ళ చదివింది మైండ్లో పెట్టి ఎలా చెప్పాలని ఆలోచన చేయి, ఇంకా దాన్ని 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 చూడకూడదు.
నువ్వు చెప్పాలనుకున్నది ఒకటికి పదిసార్లు, పదిసార్లు కాబట్టి ఇరవై సార్లు చదువు, నీకు అర్థమయ్యేదాకా. నీకు అర్థమైనాక మళ్ళీ దాన్ని దాని జోలి వెళ్ళమాక. ఇప్పుడు నేను చేసే పని అనేది మీకు అర్థమవుతుందా లేదు? నేను ఆల్రెడీ చదువుతాను, నాకు అర్థమైతే, నాకు అర్థం కాకుండా చెప్తే ఉపయోగం ఏముంది? రేపు నువ్వు అడుగు, దాని గురించి చెబుతా. ఇప్పుడు మీరు ప్రసంగాలు చేస్తారు, మిమ్మల్ని రేపు అడిగితే చెప్తా సమాధానం. ఇప్పుడు మీరు ప్రసంగం చేశారు ఏదో దాని గురించి, మళ్ళీ ఇంకో రోజు మీ గురించి చెప్పాను, ఏం చెప్తారు మీరు ఇప్పుడు? అంటే మీరు ఎప్పుడు చెప్పటానికి చదువుతున్నారు కానీ తెలుసుకొని నేర్చుకోవటానికి కాదు. మీరు మీరు ఏ కారణం చెప్పడానికి నేర్చుకుంటున్నారు, మీకు కావాల్సింది కాదు అది. నేనేది ఏంటంటే చెప్పేది ఏంది ఎవరైనా చెప్తారు, మనకి కావాలి. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్పిందంటే, నీ ఎదుట కనపడుతున్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తినేసేయి. అంటే ముందు నువ్వు నేర్చుకో, అప్పుడు తర్వాత చెప్పు. అంటే మొత్తం అనేం కాదు, కనీసం చెప్పిందన్నా మనకు గుర్తుండాలి. ఇప్పుడు సపోజ్ ఒకటి చెప్పావు, అది గుర్తుండిపోవాలి. అన్నీ నేను చెప్పింది అవసరంలా ఇంకోటి చెప్పావు, కనీసం నువ్వు చెప్పిన మాటలు, నువ్వు చదివిన మాటలు నీకు గుర్తుండాలి. అది గుర్తు లేకపోతే అది కూడా గుర్తులేని మరి పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే వాక్యం వినేటప్పుడు మ్యాక్సిమం చూస్తానికి ట్రై చేయండి. మీరు బైబిల్ తల కింద పెడితే మీరేం అర్థం కాదు, అసలు మీకేం తెలియదు, నేర్చుకోలేరు. ఎప్పుడైనా నేను ప్రభువుని అడిగా, ప్రభువా నేనేదో ఒక మాట చెప్పేవాడిని అట్లా కాదు, నాకు ఒక కథలా కావాలి. ఎన్నాళ్ళు ప్రార్థన చేశానో తెలుసా, పావు గంట జీవితంలో ఎక్కువ చెప్పలేకపోతున్నా, ఎక్కువ సేపు చెప్పాలి. ఒక అరగంట, అరగంట చెప్పినాక ముప్పై గంట, గంట, ఇక తర్వాత లేదు. ఇక ఎన్ని గంటలైనా చెప్పగలుగుతా. ఇప్పుడు ఈ వాక్యం ఈ రోజు అవ్వదు. నేను ముందే అనుకున్నా, నేను చదివాను, చదివిన తర్వాత అనుకున్నా ఈరోజు ఇది కంప్లీట్ కాదు, రేపు ముగింపిస్తా. దీనిలో రోజు ఈ రోజు అవ్వదు వాస్తవానికి. కానీ మీకు అర్థం ఎందుకు అవ్వదంటే మీకు అర్థం అవ్వాలి కదా. మీకు అర్థమైతే నేను వెళ్తా, నేను చెప్పుకుంటే అయిపోద్ది, నేను చెప్పుకో చెప్పేసి అయిపోద్ది, వెళ్ళిపోద్ది. అది నాకు ఉపయోగం, మీకు ఉపయోగం ఉండదు కదా. అందుకే మీకు అర్థం అనిపిస్తున్నా. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, అర్థం అవ్వాల మాట. మన జీవితంలో ఎప్పుడైనా సరే, ఏ సమయంలో ఎప్పుడైనా, వారం కావాలి, పది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, నాకు ఈ శ్రమకు కారణం ఏంది? ఎస్, ఆనాడు అలా అన్నా, ఇప్పుడు ఇలా చేసి అంటే కారణం అదే. పరిశుద్ధ గ్రంథం అంటుంది, నిన్ను నీవే విమర్శించుకుంటే తీర్పులోకి పోతావు. తీర్పులోకి వస్తావు అన్నది. మరి మళ్ళీ మనం ఎప్పుడు విమర్శించుకుంటాం? మళ్ళీ మనం విమర్శించుకోవాలి కదా. సపోజ్ మీరు ఎప్పుడు విమర్శించుకుంటారంటే, రేపు ఆదివారం సాక్ష్యం చెప్పాలనుకుంటారు, అది మిస్ అయింది. మిస్ అవ్వగానే ఏమైంది, మళ్ళీ ఏదో పెడతాడు సోమ మంగళవారంలో. అప్పుడు రెండో వారం వచ్చి నేను మన చెబుదాం అనుకున్నాను, మళ్ళీ జరిగింది. ఇప్పుడు చూసారా, మీ దగ్గర ఉంది సాక్ష్యం కదా, నేను మన చెబుదాం అనుకున్నా చెప్పలా, దానివల్ల ఇలా జరిగింది, అందుకని ఇప్పుడు చెబుతున్నా.
శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచా. అదే మొన్న ఆదివారం చెప్పినట్లయితే సాక్ష్యం ఈరోజు వచ్చేది కాదు కదా మొన్న. అంటే అది అది చెప్పలేదు కాబట్టి నీకు శ్రమ వచ్చింది. అట్లాగే మనము మనం కూడా దేవుని దగ్గర ఎన్నో తీర్మానాలు అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, సంథింగ్ ఏదో ఒకటి, ఇదన్నీ చెప్పను. అలా ఉన్నప్పుడు మనం ఆ మార్గంలో వెళ్ళాలి. ఎప్పుడైతే మార్గాన్ని తప్పుతామో ఆటోమేటిక్గా చిన్న శ్రమ ఏదో ఒకటి వచ్చింది. అది ఏదైనా కావచ్చు, నేను ఇదే అని చెప్పలేను, ఏదో సంథింగ్. కానీ అందులో మనం వెళ్ళగలుగుతామా? అది ఆలోచన చేయాలి, అది ఆలోచన మనం చేయాలి. కానీ దేవుడు తెలుసు అవన్నీ, సృష్టికర్త అయినా దేవుడికి తెలుసు. ఇప్పుడు ఈ సౌలుకున్న అలవాటు ఏంటంటే ప్రార్థనకి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడతామే. ఇలా స్టెప్ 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 పెరిగింది. చివరికి అసలు మొత్తం తీసుకెళ్ళి అందులో వేసేద్దాం అనుకోండి, బంధిద్దాం అని చెప్పి బయలుదేరాడు. ఇక ప్రభు కృప ఇక బాధపడుతుంది, ఇంకా ఏంది మార్గం, ఇంకా ఏంది మార్గం రావట్లేదు, రాడికి అయిపోయిందని చెప్పని ఒక్కసారిగా గద్దింపు వచ్చేదలకి మెయిన్ కళ్ళు కనపడల. మనకి అర్థం కాని సమస్య వచ్చింది, మనం ఇబ్బంది పడే సమస్య వచ్చింది. అప్పుడు ఎత్తుక్కోవాలి మార్గం ఏందా అని. మనకు కూడా మన సమస్య మనకి తెలియాలి, మన ఇబ్బంది మనకు తెలియాలి. పౌలు సౌలుకు తెలియలా, ఏందో వెళ్ళిపోతున్నాడు, గొడ్డు ఏ కొట్టేస్తున్నాడు, తిడుతున్నాడు, ఏదో అంటున్నాడు, ఇష్టం వచ్చి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవుడు ఏమనలేదు కదా, హ్యాపీగా ఉన్నాం కదా, ఎందుకంటే తన ఇష్టం వచ్చినట్టు తను వెళ్ళిపోతున్నాడు. సమయంలో దేవుడు ముందు కళ్ళు కనపడకుండా చేశాడు. మరి కళ్ళు కనపడకపోతే ఏం చేస్తాం మనం? ప్రభువా ప్రభా మాట్లాడుతున్నాడు, నువ్వు హింసిస్తున్న యేసును నేనే. అబ్బా నిన్నెప్పుడు హింసించానయ్యా? హింసించాడా? చూసా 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 చూసా, నువ్వెంత తక్కువడువా, నువ్వు బాగా చదువుకున్నావు, ధర్మశాస్త్రాన్ని ఉపవాసం చేసిన వాడివి ఏందంటారు కదా, బాగా దాన్ని అధ్వా అధ్వానం చేసి అభ్యాసం చేసి నేర్చుకున్న వాడివి నువ్వు. ఏంది తిరుగుబాటు చేస్తున్నా? ఇంతగా నిష్ఠగా ఉండి ఇంత చదువుకుంటే ఏం తెలిపింది నాకు? ఏం తెలుపులా, నాకేం ఉపయోగం లేదు. అందుకని చెప్పని కొడత మొదలు పెట్టాడు, తిడత మొదలు పెట్టాడు, బంధించడం మొదలు పెట్టాడు. చూశాడు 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 పరిశుద్ధాత్మ దేవుడు. ఏ నీకు అనుకుంటున్నావు నేను లేనని, చూపిస్తాను నేనేందని చెప్పని. ఎప్పుడు శ్రమ కలుగక మునుపు వదిలిపెట్టాడా? అప్పుడు శ్రమ వచ్చింది ఆయనకి. శ్రమ ఎప్పుడు రాలేదు? త్రోవ విడిచిపెట్టాడు, కానీ శ్రమ రాలా అనుకోవట్లా. నేను ఇది మార్గం వదిలిపెట్టాను నాకు వచ్చింది అనుకోవట్లా. నేను చేసింది రైటు, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, రాసి అని తీసుకొచ్చేసేస్తా లోన, ఈ ఊరు వెళ్ళేసేస్తా ఆ ఊరు వెళ్ళేసేస్తా అని చెప్పి ఆ దగ్గర కాగితాలు రాసుకుని వెళ్ళడం, ప్రార్థన చేయడం, తీసుకొచ్చేసేయటం. దమస్కు పెట్టాడు మంచి సెట్టింగ్. ఇంకా ఇప్పుడు దమస్కు లాక్కొత్తా మొత్తాన్ని యెరూషలేముకు లాక్ తీసుకొస్తా బంధిస్తా ఇప్పుడు రాసే పత్రికలు పంపి అన్నాడు. ఆ పని మీద బయలుదేరాడండి. ఎన్నిసార్లు గద్దించిన వినని వాడికి మరి తిరుగు లేకుండా హఠాత్ నాశనము కలుగును. మరి చెబుతున్నాడు కదా, అది ఇంత చదువుకున్నావు కదా, కొట్టమని ఎవరు చెప్పారు, నిన్ను? బంధించమని ఎవరు చెప్పారు? నువ్వు నమ్మకపోతే వదిలేయి, ఎవరి మీదకి వెళ్తున్నావు ఏంది? మరి చదివిన చెప్పలేదా ఎదుటి వ్యక్తిలో ఉన్నాడు ఆయనని, నీలో ఉన్న వ్యక్తి అన్నాడు కదా, మరి ఎందుకు కొడుతున్నావు? అది కూడా తెలియట్లేదు. ఏమో చూశాడు చూశాడు చూశాడు, ఇక లాభం లేదని అప్పుడు పెట్టాడు తీసుకొచ్చి శ్రమ. ఇప్పుడు కళ్ళు కనపడతలా. ఏం కనపడతలా? కళ్ళు కనపడతలా. ఇప్పుడు మొదలు పెట్టాడు ప్రభువా అని. ఏమైపోయింది? మార్గం తప్పావు, శ్రమ కలగలా నీకు, ఈ మార్గం బాగుందనుకున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసావు, తిట్టినోళ్ళు తిట్టావు, కొట్టినోళ్ళు కొట్టావు, నీ ఇష్టం, నీ బలం ఉంది కదా, నీకు బలం ఉంది, అండ ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, నువ్వేమైనా చేయగలుగుతావు, చేసేసావు. కానీ నీకేమైనా హ్యాపీ వాడల్లా సరదా కోసం కొట్టాడు, నిజంగా సరదా కొట్టాడు, వృత్తి కాదు అది, అది వృత్తి కాదు, ఇంక వేరే కాదు, సరదా. చూద్దాం, ఆయన తినటానికి ఉండటానికి ఉందమ్మా, తినటానికి ఉంది ఉంటాను, డిగ్రీ డిగ్రీ ఉంది లేదు కదా, అందుకని సరదాగా సరదాగా చేశాడు. ఆ సరదానే సీరియస్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆయనకి శ్రమ కలగల, దేవుని మార్గాన్ని వదిలిపెట్టిన శ్రమ కలగల. ఆ శ్రమ కలగపోయినందుకే మనకు తెలియదు. ఇప్పుడు ఆ శ్రమ ఎందుకు వచ్చింది తెలియదు. అప్పుడు అది కదా, అది గుర్తురాదు. ఏ కాడికి నిన్నేం జరిగింది, ఇవాళ ఏం జరిగింది, ఇప్పుడేం జరిగింది, ఇందులోనే ఉండిపోతాం. మరి గతం గుర్తొచ్చిద్దా మనకి? గతం గుర్తు రావట్లా. ఈ సౌలు కూడా అంతే. సౌలు కూడా ఆయన ఇచ్చిన సాక్ష్యం, ఒకప్పుడు నేను పూర్వము దూషకుణ్ణి, హింసకుడిని. మరి ఆయన ఎంత గుర్తు ఏడకెళ్ళి అదే చెబుతాడు, అయ్యో నేను మామూలుని కాదు, నేను మామూలుని కాదు, నేను వస్తున్నంటే పరిగెత్తేవాళ్ళు, ఆయన వస్తుంటే పారిపోయేవాళ్ళు, ఎవరు ఉండరు. కానీ ఈరోజు నేను వస్తున్న నన్ను కొడుతున్నారయ్యా, బయటికి వెళ్ళడం భయం వేస్తుంది. చూసారా ఎంత మార్పునిచ్చేసాడు. నేను శ్రమ కలగక మునుపు త్రోవను విడిచేసా, నాకు తెలియలా, అదే చదువుకుని అదే దారులు ఉంటే నేను బాగుండి ఉండి, కానీ నాకు నచ్చలా, పక్కన పెట్టేసి నా ఇష్టం వచ్చినట్టు నేను నా తలంపుల నా ఆలోచన బట్టి నేను వెళ్ళిపోయా. ఇప్పుడు ఏమైందంటే నాకు కళ్ళు పోయినాయి, మన కళ్ళు పోయినాయి. మరి ముసలోని కాదు, మరి యవనస్తుని కాదు కదా ఆయన, మరి యవనస్తుడు కాదు, ముసలోడు కాదు. ఇప్పుడు నా వయసుకి కళ్ళు లేకపోతే నన్ను ఎవరు చూస్తారయ్యా? ఎంతమందిని కొట్టానయ్యా, ఇన్ని బాధలు పట్టానయ్యా, ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి గుంటలో పడేస్తారో తెలియదు, చెరువులో పడేస్తారో తెలియదు, కనపడితే కొట్టేటట్టున్నారు చాలా మంది నన్ను. ఈ కళ్ళు లేకపోతే ఇంక నేను తప్పించుకుని తప్పించుకోలేం. ఏం ప్రార్థన చేస్తున్నాడో తెలియదు. నేను మనుషుల సాక్ష్యం అంగీకరించను. మనుషులు అన్ని దొంగ మాటలు చెప్తారు, సరైన మాట చెప్పరు, నిజాన్ని చెప్పరు, ఏదో కలుపుకొని చెప్తారు. కాబట్టి మనుషుల సాక్ష్యాన్ని అంగీకరించ. తెలిసి చేశాడు, తెలియజేశాడా? పూర్వం దోషం నువ్వే చెబుతున్నావు, తెలిసి చేశాడు. అయితే ఏంటంటే అప్పుడు తెలియక అవిశ్వాసం వలన చేసి తిని, ఇప్పుడు నేను ఆయన కృపను బట్టి కనికరింపబడి నేను నిలబడ్డాను అని ఆయన్ని సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి ఈ రకంగా చేశాడు. అంతకుముందు చేసిన కాబట్టి తెలియక చేశా.
అని ఆయన భాషలో ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. తెలిసి చేసినా తెలిసి చేసినా మొత్తం దేవుడు లేపాడా లేదా అన్నది పాయింట్. అది నువ్వు తెలిసి చేసావా, తెలియ చేసావా, అజ్ఞానం చేసావా, అవిశ్వాసం చేసావా అన్నది ఏదో మొత్తానికి అయిపోయింది అయిపోయింది నేను లేపాడా లేదా? ఈ మూడు రోజులు ప్రార్థన చేయటం ప్రారంభించాడు పౌలు గారు, ప్రభువా అని.